హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక గొప్ప విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది. జీవితంలో ఎప్పుడు అనుకోనటువంటి సంఘటన ఏంటంటే, మెల్బోర్న్లో ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ చూడడం అనేది జీవితంలో ఒక అద్భుతమైన సన్నివేశం. ఏంటంటే, మనం మామూలుగా టీవీలో చూస్తుంటాం, కానీ లైవ్గా చూడటం అనేది ప్రతి ఒక్కరికి కల. కానీ అనుకోకుండా ఇక్కడికి రావటం వల్ల మనకి ఈ అదృష్టం దక్కింది. ఇదిగోండి చూడండి, ఆ మెల్బోర్న్ స్టేడియంకి వెళ్ళే దారి లోపల అట్లా ఆ మెట్ల మీద నుంచి అట్లా ఈ చెక్క బ్రిడ్జి మీద నుంచి లోపలికి వెళ్తాం అన్నమాట. ఇలా వెళ్ళిన తర్వాత చూడండి, అక్కడ ఆ పక్కనే పెద్ద పెద్ద ఆకాశ హర్మ్యాలు చూడండి. అది పక్కన అది VIP gallery.
వాళ్ళు ఎంపైర్స్ అమ్మ, ఎంపైర్స్ అమ్మ వాళ్ళు.
స్టేడియం బయట అన్నమాట ఇదంతా. ఇగో చూడండి, లాంగ్ దూరంగా అవి కొన్ని దూరంగా మెల్బోర్న్లో పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నమాట అవి. ఇది వచ్చేటప్పటికి మన స్టేడియం యొక్క బయట భాగం చుట్టూ చూడండి. ఇది బయట అవుట్ సైడ్న స్టేడియం యొక్క బయట.
ఇదిగో మెల్బోర్న్ స్టేడియం ఎంట్రన్స్లోకి వెళ్తున్నాం చూడండి. ఏం లేదు బాబు, చలి లేదు, మామూలుగా ఉంది.
వచ్చేసాం ఎంట్రన్స్లోకి. ఇదిగో ఎంట్రన్స్ దగ్గరలో ఇది ఎంత ఎంట్రన్స్ అనమాట. మనం ఇక్కడ చెకింగ్ ఉంటుంది. టికెట్ తీసుకున్న తర్వాత ముందు ఇదిగోండి అదంతా ఎంట్రన్స్. ఇక్కడ చెకింగ్ అయిన తర్వాత లోపల మళ్ళీ టికెట్ చెకింగ్ ఉంటుంది. చూడండి ఎంత క్రౌడ్ ఉందో. అదిగో ఇండియా వాళ్ళు పక్కన ఇటు సైడ్ ఎంత క్రౌడ్. ఇప్పుడిప్పుడే వస్తున్నారు అందరూ. సో నిజంగా చాలా థ్రిల్ అనమాట ఇట్లా లైవ్లో మనం వెళ్ళటం అనేది. ఇండియాలోనే సరిగ్గా వెళ్ళాం ఎప్పుడు మనం, మన ఊర్లో జరిగినా కానీ. అదిగో ఇండియా జెండా పట్టుకొని ఎలా తిరుగుతున్నాడు ఒక ఆయన. ఇండియన్స్ ఎక్కువ ఉన్నారు చాలామంది. జనరల్గా ఆస్ట్రేలియాలోనే ఇండియన్స్ బాగా ఎక్కువ ఉంటారు. అసలు నిజంగా చాలా థ్రిల్లింగ్ అనమాట ఇది. వెళ్తున్నాం లోపలికి, లిఫ్ట్ అనమాట ఇది. ఈ లిఫ్ట్లో లోపలికి వెళ్ళిన తర్వాత ఇంత క్యాంటీన్ అవన్నీ ఉంటాయి. ఇక్కడ లోపలికి వెళ్ళటానికి మన టికెట్ మీద ఏ గ్యాలరీ ఇచ్చారో అక్కడికి వెళ్తాం అనమాట. మనకి 4 లెవెల్లో ఇచ్చారు.
ఉంది.
లిఫ్ట్ చూస్తే 3 దాకే ఉందంట. సరే అని చెప్పి 3 దాకా వెళ్ళాం ఆ లిఫ్ట్లో. అక్కడ నుంచి మళ్ళీ మెట్లు ఎక్కి వెళ్ళాల్సి వచ్చింది.